గురించి తెలుసు లక్ష్మి విలాస్ క్లబ్ లో ఎవరు చెప్పారు నీ కొడుకే అలా చూడకండి సార్ భయం వేస్తుంది నా పేరు మేఘపాపారావు అండి అండి పేరు పప్పే అండి అడిగారా నా పేరు సార్ నా పేరు సిఫానా శ్రీధర్ అండి సిప్పి అని పిలుస్తారు నువ్వు ఏం చేస్తుంటావు భోజనంతరం విశ్రమిస్తుంటానండి విశ్రమానంతరం భోజనం చేస్తుంటారండి అంటే భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటారండి రెస్ట్ తీసుకున్న తర్వాత భోజనం చేస్తుంటానండి భోజనమే చేస్తుంటానండి నీ కొడుకు ఎక్కడున్నాడు చెప్పు మర్యాదగా చెప్పు నీ కొడుకు ఎక్కడున్నాడు హైదరాబాద్ లో ఉన్నాడని తెలిసింది కానీ ఎక్కడున్నాడో తెలియదు సార్ మీకు దొరికితే చంపేస్తారని భయంతో చేత్తోనే వాడి ఆనమాలు లేకుండా వాడి ఫోటోలన్నీ తగలపెట్టేశారు సార్ అంటే వాడెక్కడున్నాడో చెప్పవన్నమాట పూర్తిగా మమ్మల్ని కొట్టి ప్రయోజనం లేదు సార్ మాకేం తెలుస్తావు సార్ వీడు కొడుకు దొరికేదాకా ఇద్దరు ఇక్కడే ఉండాలి అన్నా మినిస్టర్ ఇంట్లో ఫంక్షన్ కి టైం అవుతాను నమస్తే నమస్తే బాబ్జీ బాగున్నావా బాగున్నా రే అమ్మాయి చుట్టూ మంది ఉండగా మాట్లాడడం కష్టమేమోరా ఎవడన్నా ఎక్స్టాల్ చేస్తే లేపేస్తామన్నా స్మైల్ ప్లీజ్ మేడం మిమ్మల్ని స్మైల్ ప్లీజ్ మేడం ఒకసారి కెమెరా చూస్తే మీకే స్మైల్ వస్తుంది

ఆ కేశవ రెడ్డి తన చెల్లెలతో పాటు మా ఇంటికొచ్చాడు ఎప్పుడూ నా నేవి అడగని నా చెల్లి మొట్టమొదటిసారిగా నిన్ను పెళ్లి చేసుకుంటానని అడిగింది నువ్వు లేకపోతే చచ్చిపోతానంటాంది అందుకే మన మధ్య గొడవలన్నీ పక్కన పెట్టి నీ ఇంటికొచ్చా నా పెళ్లి కుదరదని ఇప్పటికే నీ చెల్లికి చాలా సార్లు చెప్పాను చనిపోయిన మా అమ్మకి మాటిచ్చిన అన్నయ్య మా కోసం పెళ్లి చేసుకోనని వాళ్ళని బయటికి పొమ్మన్నాడు అవమానం భరించలేని ఆ కేశవరెడ్డి చెల్లి ఆత్మహత్య చేసుకుంది ఏ చెల్లెళ్ల కోసం నా చెల్లెల్ని నాకు కాకుండా చేశావు ఆ చెల్లెళ్ల జీవితం నాశనం చేసేదాకా వదలండ్రా అప్పటి నుంచి మా అన్నయ్య పెళ్లి చేసుకోకుండా మమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచాడు కాని మా అక్క ఇవేవి ఆలోచించకుండా ఎవరితోనో వెళ్లిపోయింది అందుకే మమ్మల్ని వదిలి వెళ్లిపోయిన మా అక్క మీద కన్నా దాన్ని తీసుకెళ్లి పెళ్లి చేసినోడి మీదే మా అన్నయ్యకి కోపం ఎక్కువ చందు నీకు విషయం చెప్పాలి తెలియకుండా నువ్వు చాలా పెద్ద తప్పు అక్కని తీసుకెళ్లి పెళ్లి చేసింది నువ్వే అని మా అన్నయ్యకి తెలిస్తే మన చేయడు మా అన్నయ్యని కాదని నిన్ను చేసుకోలేను కోసం తన లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాడు మా అక్క చేసిన పనికి ఊర్లో మా బరువు అంతా పోయింది మళ్ళీ చె నువ్వేం చెప్పాలో చెప్పావు సొంటా తిరగేసి పెట్టు రావడానికి వచ్చారు బాధ నమస్తే నమస్కారం బాబ్జీ గారు చిన్న చెల్లి ఎంగేజ్మెంట్ కి ఒక మంచి ముహూర్తం చూడండి అప్పట్లో నన్ను అవైడ్ చేసి జోగే సాధిని కన్సల్ట్ చేశారు అది ఇన్సల్ట్ అయ్యేసరికి మళ్ళీ నన్ను ప్రిఫర్ చేస్తున్నారు అలాంటిది ఏం లేదు ఆ మీరు ఊళ్ళో లేకపోయేసరికి చూడండి బాబ్జీ గారు దాహం వేస్తే మంచి నీళ్ళు లేవని ఫినాయిల్ తాగేయూడదు డేంజర్ ముహూర్తాలు బాగానే ఉన్నాయి కానీ పరిస్థితులే బాగాలేవు అంటే అంటే మీకు ఆస్తులున్నా వాటికి వాస్తులు లేవు అందుకే మీరు మీరింత పెద్ద ప్యాలెస్ లో ఉన్నా మీకు పీస్ లేదు సూటిగా చెప్పండి శాస్త్రి గారు మీరు ఇంట్లో ఉన్నంతగాలు మీ చేతులతో మీ చెల్లి పెళ్లి చేయలేరు ఎందుకు పునాదులు గట్టిగా ఉండాలని భవ్య సిమెంట్ తో కట్టారు రంగులు బాగుండాలని నిర్లక్ పెయింట్స్ కొట్టారు కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు యు హ్యావ్ టు ఫాలో వాస్తు సార్ ఒకసారి ఇలా రండి బెస్ట్ వేస్ట్ చేశారు నార్త్ నెగ్లెక్ట్ చేశారు అందుకే సౌత్ సంఖ్య నాగించేస్తుంది పైగా మన చెల్లెల్ది క్యాన్సర్ అదే మీ పేరేంటండి మర్చిపోయినట్టున్నారు ఎలుగు బంటి గారు అదే క్యాన్సర్ అంటే రోగం కాదండి కర్కాటక రాశి రాశా ఆ రాశి ప్రకారం చూసుకుంటే మీ చెల్లెలు ఈ పాటికే ప్రేమలో పడి అవును అది వయసు ప్రాబ్లం కాదు వాస్తు ప్రాబ్లం ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి మీరు మంచి వాస్తుని ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలి ఆ ఇల్లు ఎలా ఉండాలంటే ఆ ఇంటి ముందు ఈశాన్యంలో బ్లూ కలర్ స్విమ్మింగ్ పూల్ ఉండాలి పెద్ద పెద్ద డోర్స్ తో ఎంట్రీ ఉండాలి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉండాలి ఇన్ని చెప్పిన ఇల్లు ఏమింటుంది నువ్వే చెప్పొచ్చు కదా సార్ మీ బ్యాడ్కి సగం కారణం ఇదే ఇదిగో బరువు ఎక్కువ ఉంది ఈ నీసాన్లో తిరగనివ్వకండి వస్తా రే అలాంటి ఇల్లు వరంగల్ లో ఎక్కడుందో వెతకంట్రా రెడ్ పడింది తేడా వస్తే నాకు బ్లడ్ పడుద్ది ఏమైంది నాన్న శాస్త్రి గారు నువ్వు నానో ఇచ్చినప్పుడే నేను నోను అని ఉంటే కూల్ నానోజీ కూల్ నేను కూల్ గానే ఉన్నాను కానీ ఆ బాబ్జీ నానోజీ చూసుకుంటావు నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జి కత్తి కనికరం కూడా ఉండదు అయినా గ్రైనైడ్ తెచ్చుకుని గాడ్రేజ్ బీరో ఆ బాబ్జీ గడ్డి తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత రిస్క్ నానోజీ నాకు పసుపు రిస్క్ తప్పదు కదా ఎలాగైతేనే ఆ బాబుజీగాడు మా ఓడింట్లో కాలు పెట్టబోతున్నాడు అనమాట అసలు మొదలెడతా ఏంటంటే బాడీ అంతా సరిసరే మబ్బులు పట్టాక రేను దెబ్బలు కొట్టాక చెప్తాడు దండం పెడతాం చూస్తున్నాడు

ఇది ప్లాన్ కనుక వర్కౌట్ అయ్యి మనం కలిసి బయటపడ్డాం అనుకో బలం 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 పొరం బడే కొట్టినా సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చారు సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించి ఒక తీసుకున్నాం సార్ ఏంటది నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ నా కొడుకు చేసింది ముమ్మాటికి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు అనుకుంటున్నాం మీరు చెప్తుంది నిజమేనా మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అయినా దొరుకుతుందో లేదో గానీ ఈ ప్రూఫ్ తో డెఫినెట్ నా కొడుకు మీకు దొరుకుతాడు సార్ చూడండి నీ కొడుకు ఏంట్రా వీళ్ళ ఉన్నాడు అంటే సార్ చార్మినార్ నాకు నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ చార్మినార్ అవ్వదు కదా సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా మిమ్మల్ని వదిలేస్తున్నా పోండి సార్ ఇన్నాళ్ళు మీ ఇంట్లో కూర్చుని మీరు పెట్టిన బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ది కావట్లేదు సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్లో కూర్చుంటావా ఎలా అంటున్నారు కదా సారు రే మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా ఈ రోజు నుంచి మనం మనం బరం పురం సార్ మొత్తం వినేశారా సార్ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఎస్కేప్ అవ్వాలని చూస్తే చెప్పింది అర్థమైందా అలాంటి వెళ్తాను సార్ అన్నా మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజు షిఫ్ట్ అయితే మంచిదని నాను శాస్త్రు చెప్పిండు

ఎవరింటికి అయితే మనకెందుకు మనకు రూమ్ ఉంటది అవసరం వాళ్ళది కదా అవునవును రే మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో రేయ్ వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందరా వెల్కమ్ వెల్కమ్ ఏంటి పప్పి వెల్కమ్ వెల్కమ్ అరే ఈ పర్సనాలిటీని ఎక్కడో కౌగలించుకున్నట్టుందే నువ్వు పెద్ద కత్తి నా కేఫ్ అని నిన్నందరూ వచ్చి కౌగులించుకుంటారు రండి రండి ఏంటి మేడం ఇక్కడ ఆగిపోయారు కొడికాయలు పెట్టి లోపల ఇల్లు చాలా బాగుంది ఇల్లేం అమ్మ కట్నంగా తీసుకొచ్చింది సార్ ఇంటీరియర్స్ అంటే ఈయనేంటండి బాబు దశరథు లాగా సౌండ్ వినపడతాటో చేస్తున్నాడు వీడు దశరథుడో కాదో తెలీదు కానీ వీడు కొడుకు మాత్రం నర్కాసురు నా ఇంట్లోకి ఎంటర్ అయితే ఇట్లాంటి అశుభం మాట్లాడు సార్ వదిలేండి మీరు పదండి చూస్తున్నా కనపడలేదు సార్ ఎవరు సార్ గుద్దుకుంది లేడీసా రేబంటి వీళ్ళిద్దరు చీకటి గదిలో పడేంటారా గట్లనే